ధనుసు రాశి వారికి గత ఏడాది కన్నా శ్రీక్రోధి నామ సంవత్సరం మంచి ఫలితాలనే ఇస్తోంది. సంతోషాన్నిచ్చే గురుడు ఆరో స్థానంలో, రాహుకేతువులు నాలుగు పది స్థానాల్లో ఉండటం వల్ల శని కూడా శుభస్థానంలోనే ఉన్నందున మీరున్న రంగంలో రాణిస్తారు. మీ ప్రతిభకు తగిన ఫలితం పొందుతారు. కుటుంబంలో బంధువులలో ఆదరణ పెరుగుతుంది. కానీ మీకు నరఘోష చాలా ఎక్కువ. సొంత విషయాల్లో కన్నా ఇతరుల విషయాల్లో ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అనుకోని ఖర్చులు అధికంగా చేయాల్సి వస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు తప్పవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలుంటాయి. ఊహించని సమస్యల్లో చిక్కుకుంటారు. కానీ గురుబలం వల్ల ఆఖరి నిమిషంలో బయటపడతారు. ఈలోగా ఆందోళన తప్పదు. కుటుంబానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఆలోచించి మసులుకోవాల్సి ఉంటుంది. శ్రీక్రోధినామ సంవత్సరం ధనుసు రాశి ఉద్యోగులకు బాగుంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. కానీ ఖర్చు కూడా అంతకు మించి అన్నట్టుంటుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు పొందుతారు. కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగం మారే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగంలో స్థిరపడతారు. ఇక ధనుసు రాశి వ్యాపారస్తులకు ఈ ఏడాది అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. అన్ని రకాల వ్యాపారాలు లాభపడతారు. షేర్ మార్కెట్ల వల్ల మిశ్రమ ఫలితాలే పొందుతారు. కొందరు వ్యాపారులకు ఏడాది ఆరంభంలోనే నష్టాలు వచ్చినా మళ్లీ పుంజుకుంటారు. ఇనుము, స్టీలు వ్యాపారం చేసేవారికి అనుకూలత తక్కువ. ఇక ధనుసు రాశి కళాకారులు విషయానికి వస్తే ఈ ఏడాది కొంతవరకు అనుకూల ఫలితాలే ఉన్నాయి. ఆశించిన స్థాయిలో సక్సెస్ రాలేకపోయినా అవకాశాలు అందుకుంటారు. ఈ రాశి విద్యార్థులకు గురుబలం ఉండటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి మంచి ర్యాంకులు పొందుతారు. కోరుకున్న కాలేజీల్లో సీటు పొందుతారు. క్రీడాకారులకు కూడా అనుకూల సమయమే. ఇక ధనస్సు రాశి వ్యవసాయదారులకు రెండు పంటలు లాభాలు తెచ్చిపెడతాయి. ఇక కౌలుదారులు కూడా అప్పులు తీర్చుకోగలుగుతారు. ఆదాయం బాగుంటుంది. ఇక ధనుసు రాశి రాజకీయ నాయకులకు శ్రీక్రోధి నామ సంవత్సరం కలిసొస్తుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సేవా కార్యక్రమాలు చేయటం వల్ల మీ ఫాలోయింగ్ పెరుగుతుంది. మీరు ఆశించిన పదవి కాకపోయినా ఏదో ఒక పదవి లభిస్తుంది. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఓవరాల్గా చూసుకుంటే ధనుసు రాశి వారికి శ్రీక్రోధి నామ సంవత్సరం మంచి ఫలితాలనే ఇస్తోంది. ఎన్ని సమస్యలున్నా గురుబలంతో నెట్టుకొచ్చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులకు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ఉండాలి.